ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన క్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. గత రోజున మనం యేషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ధ్యానించుకున్నాం. ఈరోజు దేవుని యొక్క కృపను బట్టి పదవ వచనం నుండి ఇరవై వచనం వరకు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నిన్నటి దినాన తొమ్మిది వచనముల యొక్క సారాంశాన్ని తెలుసుకొని తదుపరి వచనంలోకి వెళ్ళి ప్రారంభం చేసుకుందాం. గత తొమ్మిది వచనాల యొక్క సారాంశం, యెషయా ప్రవక్త యూదా రాజులను యూదా ప్రజలను గురించి ఉద్దేశిస్తూ ఇశ్రాయేలు ప్రజ పది గోత్రాల ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే దేవుణ్ణి ధిక్కరించి అష్షూరు రాజు యొక్క రాజ్యానికి బందీలుగా తీసుకుని వెళ్ళాడో అది గుర్తు చేస్తూ, యూదా నాయకులారా, యూదా ప్రజలారా, మీరు ఆ ఇశ్రాయేలు ప్రజల వరకే ప్రజల వలె దేవుని ధిక్కరించకుండా ఉండండి, లేదంటే మీకు కూడా అలాంటి పరిస్థితే వస్తుందని ఆ యొక్క తొమ్మిది వచనాల యొక్క సారాంశంగా మనం నిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం. తదుపరి పదవ వచనం నుంచి ఒకసారి మనం చూసుకుందాం. సొదొమ పాలకులారా, ప్రభు పలుకులు ఆలింపుడు, గొమొర్రా పౌరులారా, మన దేవుని ఉపదేశములను ఇనుడు. సొదొమ పాలకులారా అని ఇక్కడ యూదా నాయకులను యూదా ప్రజలను ఉద్దేశించి వీరు సొదొమ గొమొర్రా పట్టణ ప్రజల వలె ఉంటూ ఉన్నారు మీరు, కాబట్టి ఇదిగో నా యొక్క దేవుని యొక్క ఉపదేశములు వినండి అని యెషయా ప్రవక్త దర్శనముల ద్వారా పలుకుతున్న మాటలుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇంతకీ దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం పదకొండవ వచనంలో చూసుకుంటే, మీ బహుళ బలుల వలన నాకు ఒరిగినదేమిటి? మీరు పొటేళ్లను దహన బలిగా అర్పించుట వలన, పోతరించిన పశువుల క్రొవ్వును రేల్చుట వలన నాకు విసుగు చెందుతున్నది. ఎడ్లు గొర్రెలు మేకల రక్తము నాకు ప్రీతి కలిగింపదు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మీ యొక్క బలులు నాకు అసహ్యకరంగా ఉన్నాయని దేవుడు యూదా ప్రజల్ని ఉద్దేశిస్తూ అసహనం వ్యక్తం చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. వాస్తవంగా బలులు అర్పించమన్నది కూడా దేవుడే, కానీ ఏ రీతిగా అర్పించమన్నాడు, వీళ్ళు ఏ రీతిగా అర్పిస్తున్నారనేది ఇక్కడ ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది. బలులు అర్పించాలంటే చిత్తశుద్ధితో కలిగి బలులు అర్పిస్తే దాన్ని దేవుడు దేవుడు స్వీకరిస్తాడు. అలాంటి చిత్తశుద్ధి లేకుండా మతాచారములను పెట్టుకొని వీళ్ళు బయట ప్రపంచంలో అనేక విధములైన మత ఆచారాలు పెట్టుకొని ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా చేసే పొరపాట్లన్నీ చేస్తూ, చేసే పాపాలన్నీ చేస్తూ, ఇది దేవాలయంకి వచ్చేసే లోపల మేము ఆ పొట్టేళ్ళని బలిస్తున్నాం, దహన బలిగా అర్పిస్తున్నాం, పశువుల క్రొవ్వును వేలుస్తున్నాం, దీనివల్ల మా పాపాలు పోతాయి అన్న భ్రమలో వీళ్ళు బ్రతుకుతూ చిత్తశుద్ధి లేని మతాచారాలను పెట్టుకుని వీళ్ళు బలులు అర్పిస్తున్న టైంలో దేవుడు ఎలాంటి బలులు నాకు అవసరం లేదు అని క్లియర్ కట్గా యెషయా ప్రవక్త ద్వారా పలికినట్లుగా కూడా మనకి ఇక్కడ పదకొండవ వచనంలో కనిపిస్తూ ఉంది. పోతే పన్నెండవ వచనంలో, మీరు నా సన్నిధికి వచ్చినప్పుడు వీటినన్నిటినీ కొని రమ్మన్నది ఎవరు? మిమ్ము నా ఆవరణలో కాలు పెట్టమన్నది ఎవరు? మీరు నా సన్నిధికి వచ్చినప్పుడు, మీరు వస్తున్నారు, మా సన్నిధికి వచ్చినప్పుడు ఈ గొర్రెలను పొట్టేళ్లను తీసుకొచ్చి దహన బలులు అర్పించమన్నది ఎవరు? మిమ్ము నా ఆవరణలో కాలు పెట్టమన్నది ఎవరు? బలులు అర్పించాలన్నా ఆవరణలో కాలు పెట్టాలన్నా ఒక అర్హత ఉండాలి. పరిశుద్ధత, చిత్తశుద్ధి అనేది ఉంటేనే అది ఆ దేవాలయంలోకి వెళ్ళటానికి కానీ, సంపూర్ణంగా బలులు అర్పించడానికి కానీ దేవుడు స్వీకరించే పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఇక్కడ వీళ్ళు చిత్తశుద్ధి లేకుండా ఏదో పై పైగా గొర్రెల్ని తీసుకెళ్ళి బలులిచ్చి మా పాపాలు పరిహారం అయిపోయినాయి అని అనే బయట ప్రపంచంలో తిరుగుతూ వీళ్ళు వీళ్ళకి వీళ్ళే సమర్థించుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు, అసలు ఈ బై ఇవన్నీ చేసేటప్పుడు, ఎలాంటి చిత్తశుద్ధి ఆచారాలు పాటించేటప్పుడు అసలు నా సన్నిధికి మీరు ఎందుకు వస్తున్నారు, అసలు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, రాపోయినా బాగుండేది అని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లుగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది పన్నెండవ అధ్యాయంలో, పన్నెండవ వచనంలో సారీ. పోతే తర్వాత పదమూడవ వచనం, అయోగ్యమైన మీ బలులు నాకు ఇక అక్కరలేదు. అయోగ్యమైన బలులు, అయోగ్యత అంటే ఏంటి? మనం బలులు అర్పించే ముందు మనకు ఒక యోగ్యత ఉండాలి. ముందు మన యొక్క పాపములు తప్పిదములను ఒప్పుకొని చిత్తశుద్ధితో ప్రాయశ్చిత్తపడి దేవుని సన్నిధిలో మనం బలులు అర్పిస్తే దాన్ని స్వీకరిస్తాడు. కానీ అయోగ్యంగా అంటే ఇక్కడ యోగ్యత లేకుండా, అంటే యోగ్యత లేకుండా అంటే మీరు దేవుని యొక్క పనులకి వ్యతిరేకంగా జీవనం కొనసాగిస్తూ, దేవుని యొక్క ఆజ్ఞలను ధిక్కరిస్తూ, దేవుని ధిక్కరిస్తూ, మీరు చేయాల్సిన అన్ని చెడు కార్యక్రమాలన్నీ చేస్తూ, ఇదిగో మందిరానికి వెళ్ళాం, బలి ఇచ్చాం, పాపాలన్నీ పోయినాయి అనే ఆలోచనలో బ్రతుకుతున్నారు. కాబట్టి మిమ్మల్ని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా కూడా యెషయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు. మీరు అమావాస్య పండగలు, విశ్రాంతి దినములు, ఉత్సవ దినములను నేను భరించలేను. అవన్నీ మీ పాపముల వలన కలుషితమైనవి.
యూదా ప్రజల నుంచి యూదా నాయకులకి, యూదా ప్రజలకి యోషియా ప్రవక్త దేవుని యొక్క ప్రవచనాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మీరు చిత్తశుద్ధి లేకుండా విశ్రాంతి దినం కావచ్చు, పండగలు కావచ్చు, వేరే ఏదైనా అవ్వచ్చు. సపోజ్ మనం కూడా ఈ రోజుల్లో చేసేవన్నీ చేస్తూ, చేసే చెడు కార్యక్రమాలన్నీ చేస్తూ, ఏదో ఒక ఆ పండగ రాగానే, ఒక ఈస్టర్ పండుగ కానీ ఒక క్రిస్మస్ పండుగ రాగానే ఏదో దేవుని యొక్క భక్తులు మనం వీర విధేయులుగా ఉన్నట్లు ఆ రోజు పండుగ హడావిడి చేస్తూ ఉంటాం. కొంతమంది కొంతమంది చిత్తశుద్ధి కల వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు, కానీ చిత్తశుద్ధి లేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. చిత్తశుద్ధి లేదు అని నేను ఎందుకు మాట్లాడ మాట్లాడాల్సి వస్తుంది అంటే, కొంతమంది నేను నా కళ్ళారా చూశాను. ఆదివారం విశ్రాంతి దినానికి మందిరానికి రారు. ఒకవేళ వచ్చిన సగం ఆరాధన అయిపోయాక వస్తారు. దీన్నే చిత్తశుద్ధి లేకపోవడం అంటారు. ఇంకొకటి, క్రిస్మస్కి ఓ రోజు వచ్చిన వ్యక్తి మళ్ళా నెక్స్ట్ క్రిస్మస్ దాకా మందిరానికి రాని వాళ్ళని కూడా నేను చాలామందిని చూశాను. అలాగే ఎంతోమందిని చూశాను. ఇలాంటి వాళ్ళందరి దగ్గర కూడా లోపించినది ఏంటంటే చిత్తశుద్ధి. అలాంటి వాళ్ళని ఉద్దేశించి ఇక్కడ ప్రభు యోధా ప్ర ఆనాడు యూదా ప్రజలు చెప్తున్నా కూడా ఈరోజు మనకు కూడా ఈ ప్రవచనాలు మనకి వర్తిస్తాయి. ఎందుకంటే మనం కూడా దాదాపుగా అదే విధానంలో బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఈ యోషియా ప్రవక్త ప్రవచనాల ద్వారా కూడా మనం అర్థం చేసుకొని మనం యొక్క మనసుల్ని మార్చుకోవడానికి, ప్రాయశ్చిత్తం పొందటానికి, చిత్తశుద్ధిగా జీవించటానికి ప్రయత్నం చేయాలని ఈ ప్రవచనాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. పదిహేనవ వచనం, మీరు ప్రార్థన చేయుటకు చేతులెత్తినప్పుడు నేను మీ వైపు చూడను, మీరెన్ని మనవులు చేసినను నేను ఆలింపను, మీ చేతులు నెత్తురుతో నిండి ఉన్నవి. మీ ప్రార్థన చేయుటకు చేతులెత్తినప్పుడు మనం ప్రార్థన చేయడానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు దేవుడు మన వైపు చూడాలంటే మనం దేవుని వైపు చూడాలి. మనం దేవుని వైపు చూడకుండా అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక విధాలుగా జీవిస్తూ దేవునికి కోపం వచ్చే పనులు చేస్తూ అనేక విషయాల లోక సంబంధమైన ఆచారాల్లో మునిగిపోయి ఇక్కడికి వచ్చి మరలా ఇదిగో ప్రభువా ప్రభువా అని అంటే అది దేవుడికి కోపం వస్తుంది అన్నట్లుగా కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. కడుక్కోమంటున్నాడు. ఇక్కడ ఏం కడుక్కోవాలి? మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని కడుక్కు. పదహారో వచనంలో మేము మీరు కడుక్కొని శుద్ధి చేసుకున్నట్టు మీరు నా ఎదుట దుష్కార్యములు చేయకుడు చెడును విడనాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏం కడుక్కోవాలి? ఏం శుద్ధి చేసుకోవాలి? మీరు నా ఎదుట దుష్కార్యములు చేయకుడు. దుష్కార్యములు అంటే మనం ఒకసారి మొదటి కొరింథీయుల పత్రిక మొదటి కొరింథీయుల పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చూసుకుంటే ఆ దుష్కార్యములు ఏంటనే మనకు కనిపిస్తాయి. దుష్టులు దేవుని రాజ్యమును పొందరని మీకు తెలియదా? మోసపోకుడు. కొరింథీయులకు పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అవినీతి పరులను, విగ్రహారాధకులను, వ్యభిచారులను, నపుంసకులను, స్వలింగ వ్యామోహ వక్రబుద్ధులను, దొంగలు, దురాశపరులు, త్రాగుబోతులు, పరనిందాపరులు, దోచుకుని వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని స్పష్టంగా పౌలు భక్తుడు మొదటి కొరింథీయుల పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ యెషయా ప్రవక్త కూడా ఆ రోజు యూదుల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నప్పుడు కూడా ఏ వీటి గురించి దుష్ట కార్యాలను విడనాడాలని చెప్తూ ఉన్నాడు. ఆ దుష్ట కార్యాలు ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ ఆ కొరింథీయుల మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో పౌలు భక్తుడు క్లియర్ స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. విగ్రహారాధన, వ్యభిచారం, నపుంసక స్వగం నపుంసకులు, స్వలింగ వ్యామోహం, వక్రబుద్ధులు, దొంగలు, దురాశపరులు, త్రాగుబోతులు, పరనిందాపరులు, దోచుకుని వారు, దాదాపుగా ఇవన్నీ చేస్తూ ఆనాడు ఉన్న ఆ యూదా ప్రజలు బలులు అర్పించే సమయంలో వాళ్ళ మీద దేవుడు కోపించినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. కానీ మీరు ఇవన్నీ చేసినా మీరు కడుక్కోండి, మీరు నా ఎదుట దుష్కార్యములు చేయకుడు, మీరు చెడును విడనాడండి, మంచి అలవాట్లని చేపట్టండి, న్యాయం మంచి న్యాయం జరిగింపండి, పీడితులను ఆదుకోండి, ఎవరైనా బాధలతో ఉంటే ఆదుకోండి, అనాథ శిశువుల్ని కోప్తి అనాథ శిశువులకు న్యాయం చేయండి, వితంతువుల కోపు తీసుకుని ఎన్నెందుకు చెప్తున్నారంటే ఆ రోజు ఉన్న యూదా ప్రజలు ఇవన్నిటికీ కూడా వ్యతిరేకంగా చేస్తూ ఉన్నారు కాబట్టి అలా కాదు, మీరు మంచిని చేపట్టాలి, న్యాయాన్ని జరిగింపాలి, పీడితులను ఆదుకొనాలి, అనాథ శిష్యులను న్యాయం చేయాలి, వితంతువులు కోపు తీసుకోమని యెషయా ప్రవక్త ద్వారా ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనకి పదిహేడవ వచనంలో కనిపిస్తూ ఉంది. పోతే పద్దెనిమిదవ వచనంలో ప్రభువు ఇట్లనుచున్నాడు, రండి మన వివాదమును మనం పరిష్కరించుకుందుము, మీ పాపములు సింధూరము వలె ఎర్రగానును మంచు వలె తెల్లనగును. చూసారా, ఇక్కడ చెప్పాల్సి నేను చెప్పి ఎంత అనుకున్నా మన తండ్రి కాబట్టి మీరు పాపం చేశారు, అనేకమైన చెడు కార్యక్రమాలు దుష్ దుష్క్రియలు చేశారు, కానీ వాటినన్నిటినీ విడనాడి నా దగ్గరకు వస్తే నీకు నాకు ఉన్న వివాదం ఏంటి? నేను దుష్కార్యములు చేయొద్దు అని చెప్తూ ఉన్నా, కానీ మీరు నా మాటకు వ్యతిరేకంగా దుష్కార్యములు చేస్తూ ఉన్నారు. ఇదే కదా మీకు నాకు నేను నేరారోపణ చేస్తుంది మీ మీద. ఈ నేరారోపణలన్నింటినీ సక్రమంగా వివాదం మన ఇద్దరికి మధ్య వస్తున్న వివాదం గొడవ ఇదే కదా. అంటే దేవునికి యూదా ప్రజలకు మధ్య జరుగుతున్న వివాదం ఏంటి? దేవుని యొక్క ఆ మాటకి వాళ్ళు వ్యతిరేకంగా జీవనం కొనసాగిస్తున్నారు కాబట్టి అవన్నీ సరిచేసుకుంటే ఆ నీకు నాకు మధ్య ఉన్న వివాదాన్ని మనం పరిష్కరించుకుందామని మళ్ళీ దేవుడు ఇక్కడ పిలుస్తున్నట్లుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఏ విధంగా అయితే మీరు ఆ ఆ పాపాలన్నింటినీ, మీ పాపాలు మాత్రం ఎర్రగా సింధూరం వలె ఎర్రగా ఉన్నాయి, కానీ మీరు నా దగ్గరకు వస్తే అవన్నిటినీ మంచు వలె తెల్లగా చేస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. కెంపు వలె ఎర్రగాను ఉన్ని వలె తెల్లనగును అనే మాట కూడా ఇక్కడ మాట్లాడాడు. మీ పాపాలు పండిపోయి ఉన్నాయి, అన్నింటిని ఒప్పుకోండి, పరిశుద్ధత రండి, చిత్తశుద్ధితో కలిసి రండి, మీ పాపాలని క్షమించి తీసివేసి మీకు నాకు మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరణ పరిష్కరించుకుందామని దేవుడు ఇక్కడ పిలుస్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే మనం కూడా ఇదే మాటను మనం కూడా తీసుకుంటే మనం కూడా పాపాలు అనేక పాపాలు చేస్తూ ఉన్నాం. ఈ పాపాలన్నిటిని కూడా మనం తీసివేసుకొని ఆయనకి మనకి ఉన్న వివాదాన్ని తుడిచివేసుకోవడానికి ఆయన యొక్క సన్నిధిలోకి వెళ్ళి పశ్చాత్తాపంతో మెలగాలని ఇక్కడ దేవుడు ఆశిస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. మీరు నాకు పంతొమ్మిదవ వచనం, మీరు నాకు విధేయులగుదురేని భూమి నుండి పండు మేలి పదార్థములను భుజింతురు. ఆయనకి విధేయతగా అంటే దేవునికి విధేయతగా ఎప్పుడైతే మనం ఉంటామో భూమి నుండి పండు మేలి పదార్థములు భుజించును. భూమి నుండి పండు మేలి పదార్థములు అంటే మనం అనేక రకాలుగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం. జీవనాల్లో ఈ మన జీవన విధానంలో అనేక ఆటుపోట్లను, సమస్యలను ఎదురు చూస్తూ ఉంటాం. అనేక సందర్భాల్లో అనేక మందికి అనేక సమస్యలు వస్తూనే ఉంటాయి. అది పిల్లల సమస్య, పిల్లల సమస్య, పిల్లలతో సమస్యలు రావచ్చు, లేదా అనారోగ్యంతో సమస్యలు రావచ్చు, లేదా ఆర్థికంగా సమస్యలు రావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే మనకు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు? దేవుని యందు విధేయత లేకపోవడం వల్లే. ఆ రోజు మనం నిన్న క్లాసులో మాట్లాడుకున్నట్టుగా తొమ్మిదో వచనం దాకా వివరణలో కూడా కూడా చెప్పింది కూడా ఇదే. ఇదిగో ఆ ఇజ్రాయెల్ ప్రజలు ఇదిగో మీ వలె చేసి దుష్కార్యములు చేసి చెల్లా చెదరగైపోయారు, మీరు చూశారు కదా, మీరు కూడా అలాగే చేస్తున్నారు, మీరు మార్చుకోండి, మీరు మార్చుకొని మీరు పరివర్తన చెంది చిత్తశుద్ధితో నా దగ్గరకు వస్తే మీకు భూమిపైన ఉన్న మేలు పదార్థాలను భుజించే హక్కును కల్పిస్తాను అని చెప్పి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్టుగా యేసు ప్రవక్త ద్వారా మనకు కనిపిస్తూ ఉంది. కానీ తిరస్కరించి నా మీద తిరగబడుదురేని నా మీరు నా కత్తివాత పడుదురు, ఇది ప్రభువైన వాక్కు. చెప్పాను, నేను చెప్పాల్సింది చెప్పాను. మీరు ఎన్ని తప్పులు చేసినా నా దగ్గరికి రమ్మన్నాను, అయినా కూడా మీరు నా మాట వినకుండా, నాకు విధేయత చూపకుండా నా యొక్క మార్గాన్ని నన్ను తిరస్కరించి నా మీద తిరుగుబాటు చేశారనుకోండి, ఇదిగో ఆనాడు ఆ ఇజ్రాయేల్ ప్రజలకి పట్టిన గతే ఈ రెండు గోత్రాలను యూదా ప్రజలకు కూడా మీకు కూడా అదే గతి పడుతుంది. నా కత్తితో వాతతో మీరు పడిపోతారు, తస్మాత్ జాగ్రత్త అని యెషయా ప్రవక్త యూదా నాయకుల్ని యూదా ప్రజల్ని గూర్చి ఉద్దేశిస్తూ ఈ పదో వచనం నుండి ఇరవై వచనం వరకు వాళ్ళని ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే సారాంశం చిత్తశుద్ధి అనేది వీళ్ళలో లోపించింది. దాని గురించి యెషయా ప్రవక్త గుర్తు చేస్తూ ఉన్నారు. వీళ్ళని సొదొమ గొమొర్రా పట్టణ వాసులతో పోల్చేయడంటేనే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సొదొమ గొమొర్రా పట్టణ వాసులు అనేక రకమైన దుష్కార్యములు చేయటం వల్లే ఆ రోజు ప్రభు కోపం వచ్చి వారిని అగ్నితో దహించి వేయటం మనకు చేసి తెలిసిందే, మనం చూసాం.
ఇవన్నీ మీరు మనసుల్లో పెట్టుకొని చిత్త దేవుని యందు పరిపూర్ణమైన చిత్తశుద్ధితో మెలగండి. మీకు కావలసినవన్నీ నేను ఇస్తానని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం దేవుని మీద ఆధ ఆధారపడాలే తప్ప ఏదో లోకం మీద ఆధారపడి, లోకములో ఉన్న ఆచారాల మీద ఆధారపడి ఎలాంటి చిత్తశుద్ధి దేవుని యందు నిరూపించకుండా, కనపరచకుండా ఏదో వస్తున్నాం పోతున్నాం అట్లా కాకుండా కూడా ఆ దేవుని యొక్క ఆరాధన క్రమాల్లో కూడా ఇక్కడ చాలా మాట్లాడాడు. మీరు బలులు ఇచ్చారు, మీరు కా ఇప్పుడు ఆ రోజంటే వాళ్ళు బలులు ఇచ్చారు కాబట్టి బలుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఈ రోజుల్లో మన క్రైస్తవులు చాలామంది దశంభాగాలు ఇవ్వచ్చు, కానుకలు ఇవ్వచ్చు, అనేక రకాలుగా మన దేవుని మందిరాలకి సహాయం చేయొచ్చు. కానీ వారు ఎంత చేసినా సరే వారిలో చిత్తశుద్ధి లేనప్పుడు నీవు ఏది సమర్పించినా కూడా అది నిరుపయోగం అనేదే ఈ పది నుంచి ఇరవై వచనాల యొక్క సారాంశంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రియమైన వారలారా, ఇదిగో ఈ రోజు యొక్క ఈ పది వచనాల యొక్క సారాంశాన్ని మనం గ్రహించి ఇంతకాలం మనం పడిపోయి ఉన్న జీవితాలని మళ్ళీ నిలబెట్టుకోవడానికి కృషి చేద్దాం, ప్రయత్నిద్దాం. దానికి దేవుని యొక్క సహాయ సహకారాలు కావాలని ప్రార్థించుకుందాం. ఖచ్చితంగా మన దేవా దేవుడు మనకు సహాయం చేస్తాడు అనే విశ్వాసంతో ఆ దేవుణ్ణి వేడుకొని ప్రార్థన చేసుకుంటూ ఆత్మీయంగా దేవుని సహవాసంలో బలపడటకు ముందుకు వెళ్ళాలనేదే దేవుని సంకల్పం, నా కోరిక. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రజలందరూ గమనించి దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయమని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను.